హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma odi కుటీరం, కామవరం గ్రామం, ముకుంద క్షేత్ర సమీపం, ఆధుని మంత్రాలయముల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో 14 ఏళ్ల క్రితం రాసిన ఈ దేశం గాలి సోదరులది, అంబానీ సోదరులదేనా అనే పోస్టు భారతీయత మీద ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా కుట్ర అన్న లేబుల్ క్రింద 9వ పోస్టు, వరుస క్రమంలో అయితే 396వ పోస్టు యొక్క రెండవ భాగాన్ని మీతో వీడియోగా పంచుకుంటున్నాను, కొనసాగిస్తున్నాను. ఇక ఇది చాలక రిలయన్స్ వాళ్ళు ఇప్పుడు అంటే 2010 అండి, అప్పుడు మంగళ షాపులు కూడా పెట్టి క్షౌర వ్యాపారంలోకి కూడా దిగుతారట. అప్పుడు వచ్చిన వార్త. అందుకు తన వంతు సహకారంగా ఇప్పటికే ప్రభుత్వం మంగలి దుకాణాలలో కుర్చీకి ఇంత అని పన్ను వడ్డించి మంగలి వాళ్ళ నడ్డి విరిచింది. ఇప్పటికే ఉదయాన్నే మంగలి పొది చంకలో పెట్టుకుని ఇంటికొచ్చి క్షౌరం చేసి వెళ్ళే సేవలు అంతర్ధానమైపోయాయి. మా చిన్నప్పుడు చూసిన దృశ్యం ఇది. ఇక ఇప్పుడు వీధి చివరి మంగలి దుకాణాలు కూడా కనుమరుగు అవ్వనున్నాయి. ఆ తర్వాత ఇలా ఫోన్ చేస్తే చాలు, అలా కారులో వచ్చి రిలయన్స్ వ్యానులో, కారులో లేదా రిలయన్స్ వ్యానులో వచ్చి క్షౌరం చేసి వెళ్ళే సూటు బూటుతో రిలయన్స్ యూనిఫామ్ వేసుకున్న బార్బర్ గురించి టీవీ యాడ్స్ త్వరలో చూడనున్నామన్నమాట. ఎందుకో కానీ ఇది మూలపడిందండి. అంటే అప్పటికి కౌ కూడా కూప్స్ ఆన్ the world release చేసి ఉన్నాము. ఏం జరిగిందో తర్వాత ఈ శీర్షిక ఆర్థిక రంగం మీద కుట్ర శీర్షిక చివరిలో నేను మీకు వివరిస్తాను. దాదాపు 47 పోస్టులు ఏమో ఉన్నాయి. ఒక్కొక్కటి 2 భాగాలంటే దాదాపు 100 పోస్టులు ఉన్నాయి. 100 వీడియో వేయవలసి ఉంటుంది. ఇప్పటికి 9వ టెక్స్ట్ని వీడియోగా మలుస్తూ ఉన్నాను. మొత్తానికి మాత్రం మంగళి షాపుల్లోకి రిలయన్స్ అడుగు పెట్టలేదు. ఆ తర్వాతనే ముఖేష్ అంబానీ గారు కొంచెం ఎక్కువ వినయాన్ని ధరించడం మొదలుపెట్టారు. మీడియా కూడాను ఆయన సాదా సీదా జీవితం అనేది 26 అంతస్తుల భవనం కట్టుకుని పైన హెలీప్యాడ్ కూడా నిర్మించుకున్నటువంటి ముఖేష్ అంబానీ గారు వచ్చిన అతిథులకు తన చేత్తో వడ్డిస్తూ చాలా సాదా సీదా జీవితం గడుపుతున్నారని మీడియా చాలా పొగడ్తలే ఇస్తూ ఉంటుంది. అందులో ఉన్న స్ట్రాటజీ ఏంటో మీరే పరిశీలించుకోండి.
సరే, ఇలా అమలులో ఉన్న నెట్వర్క్ని, ఉన్న స్థితిని నాశనం చేసి తిరిగి దాన్నే గొప్పగా చెప్తూ వ్యాపారం చేయడం కార్పొరేట్లకి బాగా వచ్చిన విద్య. అచ్చంగా సేంద్రియ ఎరువుల వాడకాన్ని ధ్వంసం చేసి ఇప్పుడు దాన్నే గొప్పగా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అంటూ అమ్ముతున్నారు చూడండి, అలాగన్నమాట. ఇక అప్పుడు భారతీయ సామాన్యులకి ఉన్న మార్గాంతరాలు రెండే. ఒకటి, రిలయన్స్ వంటి కార్పొరేట్ మంగలి అంటే బార్బర్ వాడి చేత గడ్డం తలతో పాటు జేబుని క్షౌరం చేయించుకోవడం. రెండు, ఆది మానవుడి బార్బేరియన్లలాగా పొడవాటి గడ్డంతో జుట్టుతో తిరగడం. ఇప్పటికే డ్రెస్ డిజైనర్ల పేరిట టైలర్లు, హెయిర్ స్టైలిస్టుల పేరిట మంగలి వాళ్ళు సెలబ్రిటీలని కస్టమర్లుగా కలిగి ఉండి వినియోగదారులకి అపాయింట్మెంట్లు ఇస్తున్నారని మీడియా గొప్పగా ప్రచారం చేస్తూ ఉంటుంది. ఇలాంటి ప్రచారాలన్నీ నేను ఈనాడు ఆదివారం సంచికలో సెంటర్ స్ప్రెడ్గానో కవర్ పేజీ ఇష్యూలుగానో చదివి ఉన్నాను, మీకు గుర్తుండి ఉంటుంది. ఉన్న అవకాశాలని తొలగించి అవసరాలు సృష్టించి వ్యాపారం చేసే కార్పొరేట్ల రాజ్యంలో మామూలు టైలర్ల, మంగళ్ళ, చాకళ్ళ సేవలకు, అంటే చాకళ్ళ అంటే లాండ్రీ సేవలకు కూడా అలాంటి మోజులు పుడితే ఇక ఇటు సామాన్యులు అటు ఆయా సేవలు అందించే వృత్తిదారుల జీవితాలు కూడా దారుణమైన దోపిడీ వైపుకి దూసుకెళ్లడం ఖాయం. స్వేచ్ఛా వ్యాపారులైన టైలర్లు, మంగళ్ళు, లాండ్రీలు, చాకళ్ళు కార్పొరేట్ సంస్థల ఉద్యోగులైతే శ్రమ దోపిడీకి గురవుతారు. కార్పొరేట్ అవుట్లెట్ తప్ప గత్యంతరం లేకపోతే సామాన్య వినియోగదారులు ధరల దోపిడీకి గురవుతారు. రెండు వైపుల నుండి లాభాలు ఆర్జించగలిగేది కార్పొరేట్ కంపెనీలే అవుతాయి. ఈ విధమైన నెట్వర్క్ని ఎంత బలంగా తయారు చేస్తే అంతగా తమకు కప్పం కట్టించుకోవచ్చు. కనుక నకిలీ కణిక వ్యవస్థ తన గూఢచర్య వలయాన్ని వినియోగిస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు, మీడియా ఇతోధికంగా ఇందుకోసం పాటుపడుతున్నాయి. ఇప్పటికే కొన్ని రంగాలు ఈ విధమైన ప్రజా దోపిడీకి ప్రాతిపదికలైపోయాయి, విద్యారంగంలాగా. ఇలాంటి దోపిడీ వ్యాపారం గనక రిలయన్స్ ముఖేష్ అంబానీలు వేల కోట్ల రూపాయలతో 26 అంతస్తుల విలాసమైన నివాస భవనాన్ని కడుతున్నారు. లక్ష్మీ మిట్టల్ లండన్లో అత్యంత ఖరీదైన కాలనీలో అత్యంత విలువైన భవనాన్ని కొని అంతకంటే విలాసవంతంగా మెరుగులు దిద్దాడు. ఇన్ని స్విమ్మింగ్ పూలతో, ఇన్ని ఎస్కలేటర్లతో, ఇన్ని వేల కోట్లతో ముఖేష్ అంబానీ ఇల్లు కడుతున్నాడంటూ ఈనాడు వంటి పత్రికలు వార్తాంశాలు రాస్తాయి.
తన ఇంటి పై భాగంలో హెలీప్యాడ్ నిర్మించుకుని నేరుగా హెలికాప్టర్లతో తన కార్యాలయానికి చేరాలని కలలుగన్న ముఖేష్కి ముంబైలోని నేవీ అధికారులు నో చెప్పారంటూ బాక్స్ కట్టి మరీ రాశారు. ఆయా ధనికుల పట్ల ఈర్ష్యతోనూ అక్కసుతోనూ ఇదంతా నేను రాయడం లేదు. ఇదంతా ఇప్పుడు నేను వీడియోగా చెప్పట్లేదు. ప్రత్యక్షంగా కార్పొరేట్ మోసాలకు గురై అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలు ఇవి. కష్టపడి డబ్బు సంపాదించిన వాడు దాన్ని ఆనందించకూడదని నేను అనటం లేదు. వేల మంది పాదచారులు నడుస్తూ కష్టపడుతుంటే ధనికులు కారుల్లో వెళ్ళడం తప్పని నేను అనను. అయితే అది ధర్మబద్ధంగా సంపాదించిందా, చట్టబద్ధంగా సంపాదించిందా? ప్రభుత్వమే ఈ కార్పొరేట్ దోపిడీకి అనుకూలంగా చట్టాలు సవరించి కొత్తగా చట్టాలు చేసి మరీ వీలు కల్పిస్తున్న చోట వీళ్ళ వ్యాపారాలు, సంపాదనలు ఏ పాటి ధర్మబద్ధం, ఏ పాటి న్యాయబద్ధం? అయితే దేనికైనా ఒక పరిమితి ఉంటుందని అంటాను. వరదొచ్చి ఓ ప్రక్క జనం అల్లాడుతుంటే, తిండి లేక పస్తులుంటే నువ్వు పరమాన్నం తింటావా అంటే ఈ ప్రపంచంలో ప్రతిరోజు ఎక్కడో ఓ చోట వరదలో, కరువులో, భూకంపాలో, సునామీలో వస్తూనే ఉంటాయి. ఇక ఆ లెక్కన ఏ రోజు ఎవరు పరమాన్నం తినకూడదు. కాబట్టి ఇలాంటి కుహనా భావవాదాన్ని, సూడో ఐడియలిజంని నేను ప్రతిపాదించడం లేదు. అయితే స్వార్థం, నిస్వార్థం పాటించడంలో కూడా పరిమితులు ఉంటాయి అంటున్నాను. ఈ దేశంలో ఇందరు ఆకలితో కూడు గూడు లేక అల్లాడుతుంటే హద్దులు లేనట్లుగా దోచుకుంటూ అంత విలాసవంతమైన జీవితం గడపడంలో మానవత్వపు చిరునామా ఎక్కడా అనుకుంటాను. ఎంతగా హద్దులు లేకపోవడం అంటే ఆరుగురున్న కుటుంబానికి వేల కోట్ల రూపాయలతో 26 అంతస్తుల నివాస భవనం ఉండేంత, భార్యకు పడక గదులు, వంటగదులున్న విలాసవంతమైన నౌకలు, విమానాలు కానుకలుగా ఇచ్చేటంత. ధనికుడైన భర్త తన భార్యకు ఇచ్చేది కానుక అవుతుందా, ఆస్తి సమకూర్చడం అవుతుందా? మీడియా పెట్టే క్యాప్షన్స్ ఇలా ఉంటాయి, ప్రేమ గుర్తులట. అందున ప్రభుత్వ సాయంతో, మీడియా సహకారంతో, అధికారుల అండదండలతో చమురు, గ్యాస్ నిక్షేపాల వంటి ప్రకృతి వనరులని, గనులని కొల్లగొడుతూ ఇనుప గనులు గాలి సోదరుల గుత్త సొత్తు, చమురు అంబానీల అబ్బసొత్తు అయిపోవడానికి ఈ దేశం గాలి సోదరులది, అంబానీ సోదరులది మాత్రమే అయిపోయిందా?
ఈ గడ్డ ఎవరి సొత్తు అని ఆనాడు తెల్లతోలు వాళ్ళని నిలదీయగలిగారు. కానీ ఈనాడు నల్లతోలు కప్పుకున్న కార్పొరేటిజంని కళ్ళప్పగించి చూస్తున్నారు ప్రజలు. నిలదీసే నాయకత్వం ప్రతి గుండెలోనూ పుట్టాలి. నాయకుడు ఆకాశం నుండి ఊడిపడడు. ప్రజా చైతన్యమే నాయకత్వాన్ని అందిపుచ్చుకోవాలి. ప్రతి మనిషిలో తామసం నశించి రజోగుణం రగిలితే కార్పొరేటిజం ఆ కార్చిచ్చులో కాలి బూడిదవుతుంది. కాబట్టి నారదుడు చెప్పిన రాజనీతి పాటింపబడాలి, కణికుడు చెప్పిన కూటనీతి నశింపబడాలి. అందుకే నా పోరాటం. అర్థం చేసుకోగలరని ఆశిస్తూ, అర్థమైతే నలుగురికి పంచవలసిందిగా ఆదేశిస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.